Welcome to KT media. This is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారని తెలుసు. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం మీరు ఫాలో అవ్వండి. ఈరోజు డే 18 అండ్ ఎపిసోడ్ 19లో ఏం జరిగింది, ప్రొక్యూర్ ఎగ్స్ అంటే కనుక ఈరోజు జరిగినంత గొడవలు, రచ్చ, ఇంకా ఎగ్స్ ఏందిరా మీ గుడ్డులో గోల అనాలని అనిపిస్తుంది. ఎందుకంటే ఆడియన్స్ కూడా ఆ రేంజ్లో, ఎందుకంటే వాళ్ళ నిజంగా ఆ ఫుడ్ విషయంలో కావచ్చు అంత తక్కువ ఇస్తూ కూడా ఎలారా మీరు అక్కడ అంత గొడవ పడుతున్నారు అనే థాట్ అయితే వచ్చింది. అదే థాట్ను అభయ్ కూడా వెలిపుచ్చాడు. అండ్ అభయ్ ప్రతి చోట ఏంటి బిగ్ బాస్ ఇలా అయ్యింది అని ఒక టైప్ ఆఫ్ ఒక విధమైన దీంట్లో ఉన్నాడు లోలో. అండ్ దీని తర్వాత ఈరోజు కూడా నిన్నటి జరిగిందే, ఎందుకంటే నిబిల్ను మన శక్తి టీం అయితే గనక నిబిల్ను పక్కకు తప్పేయడం వల్ల వాళ్ళల్లో ఒక పవర్ఫుల్ పర్సన్ అయితే తగ్గాడు. తనను తన పాయింట్ ఆఫ్ వ్యూలో సంచాలకుగా పెట్టిన విధానం అయితే Bigg Boss game mind game కాదు, బాడీ గేమే ఈరోజు ఈ రెండు రోజులు జరిగినది. రేపు కూడా అదే గేమే ఉండొచ్చు. కానీ ఈరోజు కూడా ఎగ్స్ టాస్క్లో మాత్రం నిజంగా ఒక టాస్క్లో కాంతారా టీం గెలిచారు అండ్ రెండు టాస్కులలో శక్తి టీమే విన్నింగ్లో ఉంది. ఎందుకంటే ఓసారి 90, ఓసారి ఇప్పుడు 250 శక్తి టీము అండ్ 25 మాత్రమే నిజంగా కాంతారా టీం. ఇలా ఈ వేరియేషన్లో ఈ రేషన్లో జరుగుతూ ఉంది. అండ్ ఈరోజు అయితే సేమ్ గేమ్నే ఇంకొక గేమ్, ఎందుకంటే బిగ్ బాస్ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్లో తను పైనుంచి ఎగ్స్ వేయడము, వీళ్ళు ఎందుకంటే ఆ పద్మావతి ఎగ్స్ పెట్టకుండా పైనుంచి కూడా ఒక టైప్ ఆఫ్ వేస్తూ ఉంటే వీళ్ళు వేయడము. ఇక్కడ మాత్రం రచ్చ మామూలుగా లేదు. అండ్ prudhvi మాత్రం అసలు నిజంగా ఈ సాటర్డే రోజు నీకు పృథ్వీకి మాత్రం జైలో ఏదో ఒకటి ఉండొచ్చు, ఒక ఎల్లో కార్డ్ అయితే. ఎందుకంటే తను ఆ లేడీస్ పట్ల బిహేవ్ చేసిన విధానం ఎంత పవర్ అయినా ఎంత అయినా కానీ లేడీస్ జెంట్స్ ఆడేటప్పుడు కొన్ని మెజర్మెంట్స్ కొన్ని పాటించాల్సి ఉంటుంది. ఇది కూడా Bigg Boss house and audience and families చూస్తూ ఉంటారు కాబట్టి లేడీస్ని ఏ విధంగా టాకిల్ చేయాలి అన్న థాట్ అయితే మాత్రం ఎలాగే విష్ణుప్రియ లూజుటం కావచ్చు అండ్ ప్రేరణ నా బూతులు నా బూతే నా భవిష్యత్ అన్నట్టు విష్ణుప్రియ, ప్రేరణ, సోనియా, కిరాక్ అసలు ఎవ్వరూ తగ్గలేదనే చెప్పొచ్చు. అండ్ మణికంఠ అండ్ వీళ్ళిద్దరి మధ్యన అభయ్ మధ్యన జరిగిన, ఎందుకంటే చీఫ్ అయితే ఏంటి నువ్వు చెప్పినట్టు నేను ఉండాలా అని nagamanikanta కూడా, ఎందుకంటే ఎగ్స్ను తను హోల్డ్, ఎందుకంటే ఆల్రెడీ పెట్టిన దానిలను కూడా వీళ్ళు లాక్కొని వెళ్తూ ఉంటే అభయ్ అయితే హ్యాండ్స్ అప్ అనేసి వదిలేశాడు. కానీ ప్రేరణ మాత్రం ఎక్కడా తగ్గలేదు. అసలు ప్రేరణ యాస్మి ఇచ్చిన ఫైట్ అయితే మాత్రం నా భూతే నా భవిష్యత్ అన్నట్టు ఈరోజు అయితే ఒక రేంజ్లో జరిగింది.
ఇదంతా కూడా fight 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 fight. కానీ ఇక్కడ కూడా లాస్ట్ సీక్వెన్స్లో మళ్ళీ కూడా శక్తి టీంకే ఒక పాజిటివిటీ వచ్చింది. ఎందుకంటే బిగ్ బాస్ ఒక ఆప్షన్ అయితే ఇచ్చాడు. ఇందులో ఏంటంటే శక్తి టీం వాళ్ళు మళ్ళీ ఆపోజిట్ టీంలో ఉన్న పవర్ఫుల్ పర్సన్ ఈరోజు అయితే వాయిస్లో కావచ్చు, పవర్లో కావచ్చు, ప్రేరణ ముందు నిలిచింది. దానివల్ల ఇక్కడ వీళ్ళు బిగ్ బాస్ ఇచ్చిన ఆప్షన్ను మాత్రం నిజంగా మళ్ళీ నిఖిల్ టీం వాడుకున్నారు. అందుకే ప్రేరణను పక్కకు తప్పించేశారు గేమ్ నుంచి. ఇప్పుడంతా వీక్ పర్సన్సే ఉండడం వల్ల వీళ్ళ గేమ్ ఈజీ అవుతుంది. ఒక Vishnu Priya కొంచెం పవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి తను ఎంతవరకు ఆడుతున్నా వీళ్ళున్న యారోగెన్స్కి పవర్ మొత్తం పవర్ అంతా కూడా శక్తి టీంకి వెళ్ళింది. నిజంగా కాంతారా టీం అంతా డల్గానే ఉంది. ఈ విన్నింగ్ అంతా కూడా నిజంగా సాటర్డే రోజు డిస్కషన్లో ఏమేం జరుగుతుంది, నిజంగా ఎలిమినేషన్ ఎవరు బయటికి వెళ్తారు అంటే కనుక ఊహించడం కష్టంగానే ఉంది. దాంట్లో మనం అనుకున్న వాళ్ళు ఉంటారా, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో కూడా పెట్టండి. అండ్ ఈరోజు నిజంగా ఫుడ్ కుకింగ్ విషయంలో నిన్న ఏం చేశాడు, 14 అవర్స్లో ఇద్దరు కలిసి ఆ 14 అవర్స్లో టైం డ్యూరేషన్లో తీసుకోవచ్చు అన్నాడు. కానీ ఈరోజు బిగ్ బాస్ ఇచ్చినది ఏంటి, మీరు కిచెన్లో ముగ్గురు మాత్రమే పనిచేయాలి, అది కూడా అట్ ఏ టైం కాకుండా ఒకేసారి కాకుండా సపరేట్ సపరేట్. ఇప్పుడు 14 అవర్స్ అప్పుడు నిన్న జరిగినది అయితే కొంత మిగిలియడానికి స్కోప్ ఉంటుంది. కానీ ఇప్పుడు కూడా మీరు ముందు చేయాలా, మీరు టిఫిన్ చేసుకుంటాం, మేము భోజనం చేసుకుంటాం. ఎందుకంటే ఇది ఒక డిఫరెంట్, ఎందుకంటే అందరూ ఒకేసారి కాదు కాబట్టి మైండ్ గేమ్ కావచ్చు, బాడీ గేమ్ కావచ్చు, ఈరోజు జరిగినంత రచ్చ ఎప్పుడూ జరగలేదు. నిజంగా ఇంకా ముందు ముందు ఉంది. ఇప్పటికి మాత్రం ఈ రోజుకు మంచి పవర్ ప్యాక్డ్గా నిజంగా ఈరోజు నిలిచిన వాటిలలో మాత్రం prudhvi కి నెక్స్ట్ నాగార్జున మొన్న కదా గన్ను తీసుకొని వచ్చాడు, ఈసారి ఏం తీసుకొని వస్తారో చూడాలి. కాబట్టి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. This is Krishna Teja.